Guntur parliament Telugu Desam party నాయకులు, విద్యావేత్త, ప్రవాస భారతీయుడు డాక్టర్ pemmasani chandrasekhar గారిని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు Ravipati Sai Krishna మర్యాదపూర్వకంగా కలిసి సైకిల్ గుర్తుతో కూడిన జ్ఞాపికను అందజేశారు. స్వచ్ఛ రాజకీయాల స్ఫూర్తితో పెమ్మసాని లాంటి విద్యావేత్తలు జన్మభూమి రుణం తీర్చుకునే ప్రక్రియలో ముందుగా రావాలన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో డాక్టర్ pemmasani chandrasekhar గారు గుంటూరు పార్లమెంట్ నుండి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి భారీ మెజార్టీతో చారిత్రాత్మక విజయం సాధించి భారత పద్దెనిమిదవ లోక్సభలో అడుగుపెట్టాలని ఆకాంక్షించారు. గుంటూరు జిల్లా ప్రధాన సమస్యలతో పాటు ఆంధ్రప్రదేశ్ హక్కులు, విభజన హామీలు, అమరావతి రాజధాని పునర్నిర్మాణం, ప్రత్యేక హోదా, రాష్ట్రానికి రావాల్సిన నిధులు, పోలవరం వంటి ప్రధాన అంశాలపైన పార్లమెంట్లో గళమెత్తి గుంటూరు పేరు ప్రఖ్యాతలు జాతీయ స్థాయిలో వెలుగెత్తి చాటాలని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అనంతరం గుంటూరు జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు వైకాపా ప్రభుత్వం చేపట్టిన ప్రజా వ్యతిరేక విధానాలపైన తెలుగు యువత పోరాటంతో పాటు ప్రస్తుతం పార్టీ ఆదేశించిన కార్యక్రమాలు అయిన మొదటి ఓటు వేయబోయే యువతను చైతన్యపరిచి my first vote for C B N కార్యక్రమాల గురించి వివరించారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో గుంటూరు ఎంపీ అభ్యర్థి గెలుపుతో పాటు పార్లమెంట్ పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో పార్టీ ఆదేశించిన టీడీపీ, జనసేన అభ్యర్థుల గెలుపు కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని సాయికృష్ణ తెలిపారు. గుంటూరు ఎంపీగా జయదేవ్ గల్లా గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంతో సేవ చేశారని, రానున్న రోజుల్లో అంతకు మించి పనిచేస్తానని, పార్లమెంట్లో గుంటూరు అభివృద్ధితో పాటు రాష్ట్ర సమగ్రాభివృద్ధిలో భాగస్వామ్యం అవుతానని, ఇన్నాళ్లు జయదేవ్ గల్లాతో ప్రయాణించిన మీకు ప్రతి ఒక్కరికి అండగా ఉంటానని, ప్రభుత్వ కక్ష సాధింపులు, వేధింపులతో జయదేవ్ గారు రాజకీయ నిష్క్రమణ నిర్ణయం బాధాకరమన్నారు. గుంటూరుకు జయదేవ్ గారు లేని లోటు భర్తీ చేస్తానని, కష్టపడ్డ ప్రతి కార్యకర్తను గుర్తించి గౌరవిస్తామని డాక్టర్ pemmasani chandrasekhar గారు హామీ ఇచ్చారు.